CLUETODAY news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సౌమ్యుడని అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్నారని డీసీసీబీ ఉపాధ్యక్షులు Ravinder Goud, market committee chairman Balareddy, senior Congress నాయకులు రాజ్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో దౌర్జన్యాలకు పాల్పడింది వారేనని గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ హయాంలో చేసిన అభివృద్ధి ఏమీ లేదని విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధికంగా సర్పంచులు గెలవనున్నట్లు వివరించారు. గత పాలనలో రౌడీయిజం, గూండాయిజం మారిందని, కాంగ్రెస్ హయాంలో ప్రతి ఒక్కరూ ఎవరి పని వారు చేసుకుంటూ సంతోషంగా ఉన్నారని అన్నారు. బెల్కటూరు బ్రిడ్జి మూడు కోట్లతో ముగింపు దశలో ఉందని గుర్తు చేశారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు నరసింహులు, శ్రీనివాస్, శ్రీనివాస్ రెడ్డి, అనిల్ కుమార్ తదితరులు ఉన్నారు.
ఏదైతే రోహిత్ రెడ్డి గారు ఇంతకుముందు ప్రెస్ మీట్లో మాట్లాడాడో అది అసలు ఎందుకు మాట్లాడుతున్నావో నీకే అర్థమవుతుందో లేదో. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన దాని కొరకే మీకు సర్పంచ్ క్యాండిడేట్ దొరకలే. సర్పంచ్లకు అందరికీ బిల్స్ ఇవ్వాలి మీరు. ఏవి ప్రొసీడింగ్ లేనిది గిజిడింగ్ లేనిది నువ్వు చేయిపోతాం నువ్వు చేయిపో అని అంటే కొందరు ఆత్మహత్య చేసుకున్నారు ఇంతకుముందు పీరియడ్లో. అక్కడ సిరిసిల్ల సైడ్లో వచ్చి ఇక్కడ హైదరాబాద్ వచ్చి వేరే ఫ్యాక్టరీలలో పనిచేస్తున్నారు. మీరు చేసే అరాచకానికి మీ ప్రభుత్వం చేసిన దానికి మా ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం నీట్గా పనిచేస్తుంది. వర్క్ ఆర్డర్ వచ్చినాకనే పనిచేయండి. మీరు అట్లా కాదు, ఇంట్లో దోష పెట్టుకున్నట్టు ఏవో పనులు తీసుకపో తీసుకపో అన్నట్టు అని ఇక్కడున్న సర్పంచులు ఇట్లా పాపం ఏడుస్తుంటారు కొందరు, అన్న బిల్లిపి అన్న బిల్లిపి అని. నీకు సర్పంచ్ క్యాండిడేట్లే దొరుకుతలే. ఏంటన్నా మా వాళ్ళు ఇద్దరం కొట్లాడితే మా సర్పంచ్ని తీసుకుపోయి నువ్వు వేసుకుంటున్నావు. నీకు సర్పంచ్ క్యాండిడేట్లు ఉన్నారు, నీకు ఎవరున్నా లేరు. నాకన్నా అడుగుతున్నా, నీకు ఇంటికి వచ్చి అడుగుతలే సర్పంచ్ క్యాండిడేట్లు. నాకు అడుగుతున్నా టికెట్ ఇప్పి అన్న మనోరన్న, కానీ మీకు అది గిట్ట లేదు. డెవలప్మెంట్ అంటున్నావు, నువ్వేం డెవలప్మెంట్ చేసినావు? టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏమున్నా? హైదరాబాద్ రోడ్ అట్లే ఉంది, కోడంగల్ రోడ్ అట్లే ఉంది. నీ బస్ స్టాండ్ ఇప్పుడు చూసుకో, నాలుగు లైన్ల రోడ్ వేస్తుంది మా మనోరెడ్డి. నీవు అసలు నీళ్ళు తాగిపోయినా అంటే తొలక గిట్ట దొరక ఇట్లా నీ కారు అంత మంచిగా పోతావు నువ్వు ఇందరి చెడు. మనోరెడ్డికి ఆ బయ బయటోడు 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 అంటావు. నాకు తెలిసిన పర్సన్ గత ముప్పై సంవత్సరాల కింద గిట్ట శాంతినగర్లో ఇల్లు ఉన్నది మనోరెడ్డికి. కోడంగల్ రోడ్లో అది రైస్ మిల్ ఉన్నది. వాళ్ళ బిజినెస్లు అన్నీ ముప్పై నలభై సంవత్సరాల సంది ఇక్కడనే ఉన్నారు. నువ్వు చిన్నప్పుడు చెట్టు చేసుకొని అన్న స్కూల్ పోయింటావు వాళ్ళ బిజినెస్లు చేసినప్పుడు. బయటోడు బయటోడు అంటే మన ఇండియా, మన భారతదేశం అనేది ఒక ఐదు సంవత్సరాలు ఉంటేనే హక్కు ఉంటుంది అన్నట్టు. నలభై సంవత్సరాలు అయింది మన మనోహర్ రెడ్డి వచ్చి ఇక్కడ. ఇంకా.
ఈరోజు టీఆర్ఎస్ నాయకుడు రోహిత్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూసాం. ఆయన చెప్పిన దాంట్లో ఒకటన్నా నిజం లేదు. దాంట్లో వాళ్ళ నాయకులను కానీ వాళ్ళ లీడర్లను కానీ సతాయిస్తున్నారని బెదిరిస్తున్నారనేది మాత్రం అవాస్తవం. మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు అసలు ఎవరిని బెదిరించే వ్యక్తి కాదు, అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎవరితో కూడా కఠినంగా మాట్లాడేది కూడా మేము ఇంతవరకు చూడలేదు, ఎవరు కూడా చూడలేదు తాండూరులో. రాజకీయంగా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి మా మద్దతుదారులకు సపోర్ట్ చేయడం ఆయన విధి, ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. మీరు నిలబెట్టికే మీకు చాలా కాలేకున్నప్పుడు మంది మీద చెప్పడం ఏంది ఇది? వాళ్ళు ఇట్లా వాళ్ళు కలిసిపోయారు వీళ్ళు కలిసిపోయారు అనేది అన్ని అబద్ధం. మీ నాయకత్వం సరిగా లేదు, మీరు లేనే లేరు, మీరు ఉండరు, ఇక్కడ పని చేస్తలేరు. ఆయన అభివృద్ధి చేస్తున్నాడు, పని చేస్తున్నాడు, అందరిలో దినం తాండూరులోనే ఉంటాడు, అందరినీ కలుపుకోనికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి గ్రామాల్లో వాళ్ళకు నిలవడానికి కూడా క్యాండిడేట్లు దొరకని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. దానికి వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి బెదిరిస్తే ఎలక్షన్లు నిలవడాలి మనం. ఎన్ని ఎలక్షన్లు చూసినాం మనం. ఇంకా కొన్ని రోజులు ఇట్లనే చేస్తే పూరా మీకు ఒక్కడు కూడా మిగిలిన పరిస్థితి గ్రామాల్లో అవుతుంది. కాబట్టి మీరు బాగా గుర్తు తెచ్చుకున్నారు. ప్రజలలో ఉంటే, ప్రజల్లో పనిచేస్తే, ప్రజలతో మమేకమైతే ప్రజలు మీ అంటుంటారు. కానీ మీరు ఎప్పుడన్నా ఆనాడు వచ్చి మేము అన్నీ రా ఎలక్షన్లలో కొట్లాడతామంటే ఎవరు లేకుంటారు. దౌర్జన్యాలు అనవా మీకు తెలియని ఏమున్నాయి? వాళ్ళ దౌర్జన్యాలు ఎట్లెట్లుండే, ఎవరెవరిని ఇళ్ళలో జొర్రి మరీ కొట్టినవి కూడా చూసినాం మనం. చాలా మంది చూసినాం ఇళ్ళలో జొర్రి కొట్టిన వాళ్ళు. ఆ పోలీస్ బండ్ల మీదకి వెళ్ళి ఇట్లా ఎక్కిపోయి పోలీస్ స్టేషన్ల కాడ కొట్టింది కూడా చూస్తే మనం. వాళ్ళ దౌర్జన్యం అంతా ఎవరు చేయలేదు దునియాలో. నేను ఇంతవరకు యా నాయకులు కూడా చేయని దౌర్జన్యం మీరు చేశారు కాబట్టి మీకు ప్రజలు బుద్ధి చెప్పారు, పంపించారు ఇంటికి. ఇప్పుడు మనోహర్ రెడ్డి గారు ఏం అట్లా కొట్లాడేటోడు కాదు, అంత మా రౌడీ ముఖాలు లేవు ఆయన దగ్గర. అంతా నాయకుడు నాయకులు మంచి నాయకులే ఉన్నారు. మేము కూడా మంచి నాయకులమే దొరికినాం ఆయనకు. మాకు ఉన్నోళ్ళు అంతా కొట్లాడేటోళ్ళు ఎవ్వరు లేరు. మీదంతా ఒకటి రౌడీ మూక ఉండే, మీతో మొత్తం మీ చుట్టుముట్టు ఒక రౌడీ మూకనే ఉండే. ఆ రౌడీ మూకతోనే అందరి ఇళ్ళ మీదకి దౌర్జన్యం చేయడం, విలేకరులను కొట్టించడం, విలేకరుల దుకాణాలు కబ్జా పెట్టుకోవడం, అవన్నీ చూసినాం కదా మనం. మేమేమన్నా దుకాణాలు కబ్జా పెట్టుకుంటే ఎవరి దగ్గరికి పోం మేము అసలు. ఆయన అసలు ఎవరిని వాటి కబ్జా పెట్టడం అవన్నీ అతనికి తెలియదు. యాదంటే పోని పడి గరీబోళ్ళు ఎక్కడ బతికినా కూడా ఆయన ఎప్పుడు వాళ్ళకి అడ్డం పోయింది లేదు, ఎవరిని బెదిరించింది లేదు. ఆయన బెదిరించే మనస్తత్వం కూడా ఆయనది కాదు. మీరు ఊరికైనా వాడిని బెదిరించి బంద్ చేసారు, వీడిని బెదిరించి బంద్ అవుతామా? బెదిరిస్తే మీరు బెదిరిస్తే మేము బంద్ అయినాం. అప్పుడు అందరు నిలబడ్డారు, సర్పంచులు ఎంపీపీలు అన్నీ గెలిచినాం, నీకు అగ్నేస్ట్గానే గెలిచినాం మేము. నువ్వు అంత మీరు దొరికితే కూడా, నువ్వు అంత దౌర్జన్యం చేస్తే కూడా ఎవరు నీకు వినకుండా మున్సిపాలిటీలో గెలిచారు, మండలాలలో గెలిచారు నీకు అగ్నేస్ట్. మళ్ళీ నీ ఎందుకు భయపడుతున్నారు మీరు? బెదిరిస్తే భయపడతారా మరి మీరు? కొన్ని గ్రామాలకు నిలబెట్టు, అందరినీ గెలిపించుకో. ఊకే ఆయన మీద మాట్లాడితే మరి ఆయన ఎవరిని బెదిరియరు, ఎవరు నమ్మండి బెదిరిస్తున్నారంటే కూడా. ఇంకా కొన్ని రోజులైతే ప్రభుత్వం ఏం డెవలప్మెంట్ చేస్తలేదు, ఆరు గ్యారంటీలు చేస్తలేరు. మీరు ఎప్పుడు ఒక ఇల్లు ఇచ్చిన పాపానో తెలియదు. ఇప్పుడు ఇల్లు ఇచ్చిండ్రు ఆయన వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం. యా ఊళ్ళో ఇల్లు కట్టింది మేము చూడలేదు. అప్పుడు ఎప్పుడో రాజశేఖర రెడ్డి ఉన్న పీరియడ్లో ఇచ్చిన ఇల్లు ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేదు. ఆ మనోహర్ రెడ్డి వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇల్లు ఇస్తున్నారు. గ్రామాల్లో ఇల్లు అవుతున్నాయి. నిన్ననే కరణ్కోట్లో ఒకటి ఓపెన్ కూడా అయ్యింది. వాళ్ళు కోడున్నందుకు ఎవరు పోలేదు, వాళ్ళు వాళ్ళే.
ఎమ్మెల్యే గారు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ఆయనే అంటున్నారు ఇంక రాజకీయ రంగు లేకుండా ఉంటుంది అని చెప్పేసి. ఆయనే కండువ కప్పుకుని కూర్చొని రాజకీయ రంగు లేదు అనుకుంటేనే ఒక విధంగా రాజకీయ రంగు పూసుకోవడానికి ప్రయత్నం జరుగుతున్నట్లుగా ప్రెస్ మీట్ కనిపిస్తున్నది. ఎందుకనగా పెద్దలు రవిగౌడ అన్న గారు చెప్పినట్లు, బాలరెడ్డి అన్న గారు చెప్పినట్లు యునానిమస్ జరిగేది గ్రామాల్లో నిర్ణయిస్తారు. వచ్చి క్యాంప్ ఆఫీస్లోనో లేకుంటే పార్టీ ఆఫీస్లోనో నిర్వహించరు. దానికి ఉదాహరణ ఈ పాటికే ఇరవై గ్రామాలు తాండూరు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇరవై గ్రామాలు యునానిమస్. పెద్ద యా అన్నిటికంటే ఎక్కువ యాలాల మండలంలో, తాండూరు మండలంలో నాలుగు, యాలాల మండలంలో పది, బషీరాబాద్ మండలంలో నాలుగు, ఇంకా పెదముల్ మండలంలో ఇంకో నాలుగు ఐదు. అంటే ఈ రోజు వరకే ఈ రోజు వరకే రెండో అప్లికేషన్ లేకుండా ఇరవై ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు యునానిమస్ అవుతున్నాయి. అవి అన్నీ బెదిరింపులతోనే అయినాయని మీరు అంటున్నారా? అంటే మరి ఏ గ్రామంలో కూడా ఏ వ్యక్తి కూడా వచ్చి మీడియా ముందరకు వచ్చి చెప్పలేకపోయాడు. మరి మీరు అంత గొప్ప హోదాలో ఉండి మాజీ ఎమ్మెల్యే గారు ఉండి ఈ లోకల్ బాడీస్ మీరు అన్న దాని ప్రకారం పార్టీలకు అతీతంగా జరుగుతాయనే దాన్ని కాకుండా మీరే ఈ విధంగా అనడము ఇది సమంజసం కాదు. ముఖ్యంగా మీరు అది మీరు సగమే చెప్పారు. మరి ఏం చెప్పాలనుకున్నారు? నేను యాక్చువల్గా నేను మాట్లాడను, పెద్దలే మాట్లాడుతుంది. నా గ్రామ విషయం నేను కరణ్ కోట వాస్తవాన్ని కరణ్ కోటలో జరిగింది అన్నారు. కరణ్ కోట జరిగిందని ఆయనదే ఉంది. మీరు లేక మీరో లేకుంటే మీ నాయకులు ఎవరైనా దాని గురించి వివరిస్తే నేను దానికి సరైన జవాబు ఇస్తాను. కరణ్ కోట జరిగింది నేను చెప్తాను ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత, మన మనోహర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత కరణ్ కోటలో నాలుగు వందల రేషన్ కార్డులు కొత్తవి వచ్చినాయి. మనోహర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత కరణ్ కోటలో నూట నాలుగు ఇంటర్మీడియట్లు శాంక్షన్ అయితే ఎనభై ఐదు కంప్లీట్లు వచ్చినాయి. నిన్న మన గౌరవ రవిగౌడ అన్న గారు చెప్పినట్లు గృహప్రవేశం కూడా జరిగింది. ఒకవేళ ఎలక్షన్ కోడ్ లేకుంటే తాండూరులో గ్రామంలో కరణ్ కోటలో నిన్న పండగ వాతావరణం ఉంటుండే.
అంటే మీకు ఇవి మీకు నచ్చుతలేవా, లేకుంటే మరి మీ మీ కార్యకర్తలు మీకు మిస్గైడ్ చేస్తున్నారా అర్థమైతలేదు. కరణ్కోట్లో జరిగింది ఏమిటి అంటే ఇంత అభివృద్ధి రెండు సంవత్సరాల్లో మేము నాలుగు వందల రేషన్ కార్డులు, ఉన్న తొంభై శాతం మందికి ఫ్రీ కరెంటు, కరణ్కోట్ నుంచి తాండూరుకు వచ్చే మహిళలకు విద్యార్థులకు అందరికీ ఉచిత బస్సులు, గ్యాస్ ఫ్రీ, ఇవన్నీ చేస్తే మీకు తెలుస్తలేవు. ఆరు గ్యారెంటీలు మీకు కనిపిస్తలేవు, లేక మీ కార్యకర్తలకు వస్తలేవు. మరి వస్తే ఒక పది మందికి ఇవ్వండి, నేను చేపించి పెడతాను. దాంతో పాటుగా మీరు ఈ యునానిమస్ విషయానికి అంటున్నారు. మీరు గతంలో అభివృద్ధి చేసింటే అరవై సంవత్సరాల నుంచి ఉన్న కరణ్కోట్ బెల్కటూరు బ్రిడ్జ్ మూడు మూడు రోజులు ట్రాఫిక్ జామ్ అవుతుండే. మరి ఈ రోజు డేట్లో మేము చెప్పిన ఆరు నెలల లోపలనే కోట్లు శాంక్షన్, మూడు కోట్ల శాంక్షన్ తోని ముగింపు దశలో ఉంది. అంటే టోటల్ రోడ్డు గురించి చెప్తున్నాను నేను, రింగ్ రోడ్ గురించి ముగింపు దశలో ఉంది. అంటే మీరు అది కరణ్కోట్ విషయం అది మీకు నచ్చుతలేదా? ఇవన్నీ డెవలప్మెంట్ అయినందుకే ఈ రోజు డేట్లో కరణ్కోట్ గ్రామంలో మేజర్ గ్రామ పంచాయతీ పది పదిహేను వేల జనాభా ఉంది. దాని కరణ్కోట్ గ్రామంలో మొన్ననే మీ మీడియా మిత్రులు చెప్పారు, నానా గ్రామం మినీ భారతదేశం ఉంటుంది నా ఊరు. ఏడెనిమిది వందల మంది, వెయ్యి వందల వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఓటర్లు ఇతర రాష్ట్రాల వారు ఉంటారు. మరి అట్లాంటి విలేజ్ లో యునానిమస్ గా మేము పన్నెండు వార్డులు చేసుకోవడం జరిగింది. ఇంకో రెండు వార్డులు రేపటి లోపల అవుతున్నాయి. మీ ముఖ్య నాయకులు తప్పుకున్న కారణాలు మీరు వెతకాలి కానీ మా మీద అనడంలో అర్థం లేదు. మీరు గతంలో మేజర్ గ్రామ పంచాయతీలో మీకు సర్పంచ్ ఉన్న అభ్యర్థులు తప్పుకున్నది మీ కార్యకర్తలకు అడగండి. మరి మీరు మొత్తం ఏంటంటే నేను క్లియర్గా చెప్తుంటే, లేకపోతే మా పైన చెప్పేది ఉంటుంది. గతంలో మా పైన ఎట్లాగో దాడులు జరిగినాయి, కేసులు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి, మేము అనుభవిస్తున్నాం దొంగ కేసులు. మరి ఇంకా ఇంకేమన్నా చేయించేది ఉంటే కానీ ఉంటుండొచ్చు, దాన్ని ఎదుర్కొంటాం, దానికి ఏం భయపడేది లేదు. మరి అవన్నీ ఓర్వలేకపోతున్నారా, లేకపోతే వంద ఇండ్లు వచ్చింది ఓర్వలేకపోతున్నారా, నాలుగు వందల రేషన్ కార్డులు ఇచ్చింది ఓర్వలేకపోతున్నారా? ఏంది కరణ్కోట్ అన్నారు, ఆడికి ఆగిపోయింది. నేను దయచేసి మీరైతే నేను అడగలేను, మీ కార్యకర్తలు ఎవరైనా కరణ్కోట్ అన్న దాన్ని కొనసాగించాలి. మీ మీడియాలో మాట్లాడింది అది యునానిమస్ వార్డు మెంబర్ల గురించి మేజర్ గ్రామ పంచాయతీలో అయ్యింది అంటే అది మా తప్పు కాదు. మమ్మల్ని మా నాయకుని యొక్క పనితనము, మా యొక్క యువ నాయకుల యొక్క శ్రమ చూసి గ్రామంలో మీకు వార్డు మెంబర్లు దొరకని పరిస్థితి ఈరోజు ఉన్నది. ఉన్నందుకే మీకు వార్డు మెంబర్లు యునానిమస్ గా కావడం జరిగింది. Out of fourteen twelve unanimous కావడం జరిగింది.
దానికి మీరు వెతుక్కోవాలి. మీ మీ తప్పులు ఏడున్నాయో మీరు వెతుక్కోవాలి, మీ కార్యకర్తలు వెతుక్కోవాలి. అంతేగాని ఇతరుల పైన అబండాలు వేయొద్దని నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా మీ అభివృద్ధి గురించి అన్న వాళ్ళు వివరించిండ్రు, దాంట్లో కొన్ని నేను చెప్తాను, ఎందుకంటే నాకు వివరించి చెప్పడం అలవాటు రాసుకొని. తాండూరు వికారాబాద్కు నేను కూడా బండిలో పోతే నేను అవాయిడ్ చేసి పోతే కోటపల్లికి పోవాలి, లేకుంటే కొడంగల్ పోతుంటే మేము ఇట్లా బొమ్మరాజ్పేటకి. మరి ఇరవై డేట్లు నడవండి, బండిలో కూర్చొని నిద్రపోతే వికారాబాద్ అప్పుడు నిద్ర మల్లెగూడ వరకు రాకుండే, ఈడ మనం మంబపూర్ లోపల నిద్రపోతాం మేము మా బండిలో. చూడండి మరి మీరు రోడ్డు పరిస్థితి చూడండి మరి. అదేవిధంగా గౌతాపూర్ కరణ్కోట్ రోడ్డు, యువత గురించి advance automated skill development centre చూడండి, జాబ్ మేళా చూడండి. ఇంత మంచి నాయకుని పట్టుకొని మీరు నాన్ లోకలు మీరు బెదిరిస్తున్నారు అనే ధోరణి చాలా తప్పు. ఇది తాండూరు ప్రజలు హర్షించరు. వీలైతే తాండూరు అభివృద్ధిలో మీరు మీ కార్యకర్తలు మీకున్న మీకున్న వాళ్ళు తోడ్పడండి. ఈ సభాముఖంగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్ తాండూరు చరిత్రలో ఒక హిస్టరీగా మిగిలిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుకే ఇరవై ఐదు యునానిమస్ అయినాయి. రేపు లాస్ట్ డేట్ లోపల వాళ్ళ వాళ్ళు వాలంటీర్గా ఇంకో పది పదిహేను అంటే సుమారు నలభై గ్రామ పంచాయతీలు యునానిమస్ అవుతున్నాయని మాకు సమాచారం ఉంది. దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆపలేరు. ఎందుకంటే మీరు చేసింది శూన్యం అన్నట్ల వాళ్ళ వాళ్ళు వస్తున్నారు, అవి అవుతాయి. ఏమన్నా తప్పుగా మాట్లాడింది క్షమించాలి. ఈ ఇట్లాంటి అబండాలు మానుకోవాలని మనవి చేస్తున్నాం.